ఆరోగ్యమే మహాభాగ్యం అంటున్న తొంభై ఏళ్ల శ్రీరాములు. ప్రతిరోజు వాకింగ్ చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. రోజులో పదకొండు నిమిషాల నడక మిమ్మల్ని అకాల మరణం నుంచి తప్పిస్తుంది, మీ ఆయుష్ను పెంచుతుంది, మీ ఆరోగ్యాన్ని కాపాడి ఎలాంటి వ్యాధులు రాకుండా చేసే శక్తి నడకకు ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఖమ్మం నగరంకు చెందిన తొంభై సంవత్సరాల శ్రీరాములు అనే వృద్ధుడు ఖమ్మం నగరంలోని పెవిలియన్ గ్రౌండ్ నందు నిత్యం వాకింగ్ చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. నలభై యాభై సంవత్సరాలు వాకింగ్ చేయడానికి ఎన్నో ఇబ్బందులు పడుతున్న తరుణంలో శ్రీరాములు అనే నిత్యం వాకింగ్ చేస్తున్నారు. యువకులతో పోటీ పడుతూ చిన్న పిల్లవాడిగా వాకింగ్ చేస్తున్నారు. చిన్న వయసు నుంచి వాకింగ్ చేస్తూ మెడికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగం చేశాను అన్నారు. ఇప్పటి వరకు తలనొప్పి కూడా రాలేదని శ్రీరాములు అన్నారు.
Over to studio.
ఆరోగ్య మహాభాగ్యం అంటూ చాలామంది కూడా వాకర్స్ ఉదయాన్నే లేచి తన ఆరోగ్యం కాపాడుకోవడం కోసం చాలామంది వాకింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని పెవిలియన్ గ్రౌండ్లో ఉన్నాం. దాదాపు ఈ పెవిలియన్ గ్రౌండ్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలామంది, దాదాపు అంటే వెయ్యి మంది వరకు కూడా ఈ వాకింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రధానంగా ఏంటంటే ప్రస్తుతం ఉన్న సమాజంలో ఆరోగ్యం కాపాడుకోవడం కోసం ఒక వాకింగే లక్ష్యంగా చాలామంది తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఖమ్మంలో చూసుకుంటే చాలామంది కూడా వాకర్స్ ఎక్కడ లేని విధంగా కూడా ఉదయాన్నే లేచి కూడా ఆరోగ్యం కాపాడుకోవడం కోసం చాలామంది కూడా వాకర్స్ అంటే దాదాపు యాభై అరవై డెబ్బై సంవత్సరాల పైబడిన వాళ్ళు ఎక్కువగా వాకింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు తొంభై ఏళ్ళు అంటే దాదాపు తొంభై ఏళ్ళు వస్తున్న ఒక వాకర్స్ మనతో పాటు ఉన్నారు. అసలు ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్కువ సంవత్సరాలు వాకింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ వాకింగ్ వల్ల ఉపయోగాలు ఏంటి, అసలు ఏంటనేది అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు శ్రీరామ్ గారు అనే వాకర్ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, ఆయన అడిగి చూద్దాం. చెప్పండి, మీరు ప్రధానంగా ఈ ఈ వాకర్స్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
కొంత చిన్న దగ్గర దగ్గర చిన్నప్పటి నుంచేనండి, ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఫైవ్ అబో అయింది చేయబట్టి. ఇక ఈ గ్రౌండ్కి ఎక్కువ ఎక్కువ ఈ గ్రౌండ్ ఇక్కడే చేసేవాడిని అనమాట.
అంటే
ఈ గ్రౌండ్లో అది వాకింగ్ చాలా మంచిదండి. నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తాను అనమాట, పొద్దున్న లేచి వాకింగ్ చేయమని. మన హెల్త్ కారణం, ఆరోగ్యంగా ఉండడానికి కారణం. నాకు ఇప్పుడు ఎనభై తొమ్మిది సంవత్సరాలు, రేపు జనవరికి తొంభై వస్తాయి. అప్పుడు ఇది ఇవన్నీ అది అని కారణం ఏంటంటే నాకు ఓన్లీ వాకింగ్ అనమాట. వాకింగ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అది
మీరు ఏం చేస్తున్నారు? ఇంతకుముందు ఏం ఏం ఉద్యోగం చేశారు?
హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడిని నేను.
రిటైర్ అయ్యారు ఇప్పుడు.
హెల్త్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. థర్టీ ఇయర్స్ అయిపోయింది. అది
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఒక అబ్బాయి, నలుగురు అమ్మాయిలండి. నలుగురు ఆ అబ్బాయి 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 హైదరాబాద్ ఉంటాడు, బిజినెస్ చేస్తాడు.
ఏం చేస్తుంటారండి?
నలుగురు అమ్మాయిలు పెళ్ళి అయిపోయినాయి. వాళ్ళ పిల్లలు పిల్లలు అంతా అంతా బాగున్నారు. అది
మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు వాకింగ్ చేయటం?
చిన్నప్పటి నుంచి దగ్గర దగ్గర నేను మాది అసలు కాజీపేట. మా స్కూల్లో ఉన్నప్పుడు నేను మా ఒక అక్కడ ఫుట్బాల్ నేర్చుకునేవాడిని అనమాట.
కాళ్ళు కూడా చూపించు, కాళ్ళు కూడా.
ఫుట్బాల్ నేర్చుకునేవాడిని అక్కడ. ఒక సార్ ఉండేవాడు, అబ్రహాం సార్ అని చెప్పేసి, ఇప్పుడు నాకు గుర్తు సార్ది. ఆయన భలే నేర్పించేవాడు అనమాట మాకు. కొంచెం తప్పు కొడితే ఒకటి కొట్టేది. ఆ ఫుట్బాల్ అయిన తర్వాత బాగా ఆడేవాడిని. తర్వాత షటిల్ ఆడేవాడిని. తర్వాత ఇక్కడ ఖమ్మంకి వచ్చి ఖమ్మం వచ్చిన తర్వాత షటిల్ ఆడేవాడిని అన్నమాట.
లెఫ్ట్ లెఫ్ట్ బాస్.
ఖమ్మంకు మేము యాభై యాభైలో వచ్చినామండి ఇక్కడికి. ఇంకా అప్పటి నుంచి
అంటే చాలా మనం ప్రతిరోజు చూస్తున్నాం కదా, ఆటల పోటీల్లో ఫుట్బాల్ కానీ, బాస్కెట్బాల్ కానీ, కబడ్డీ కానీ ఇట్లా చాలా ఉన్న నేపథ్యంలో మీరు వాకింగ్ని ఎందుకు ఎంచుకున్నారు?
వాకింగ్ అది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది నాకు. చిన్నప్పటి నుంచి నేను చేస్తున్నాను నేను, అప్పటి నుంచి అలవాటు అయిపోయింది నాకు. ఇప్పటికి కూడా ఎక్కడ ఎక్కడ పోయినా సరే, నేను ఇప్పుడు హైదరాబాద్ ఉన్నా సరే, ఎక్కడ ఏ ఊరు పోయినా సరే, పొద్దున్న లేచి ఒక వాకింగ్ చేయడమే. అది అట్- అట్లా అలవాటు అయిపోయింది అనమాట అది.
అంటే మీరు యువకులకు కానీ చిన్నపిల్లలు కానీ మీ పెద్దవాళ్ళకి కానీ మీరు ఏం చెప్తారు వాకింగ్ గురించి?
తప్పకుండా చేయమని చెప్తానండి. వాకింగ్ చేస్తే నాలాగానే మంచిగా ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉంటామని చెప్పేసి.
ప్రస్తుతం మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా?
ఏం లేదండి, ఏం లేదండి, అంతా ఓకే. ఈవెన్ నాకు హెడేక్ కూడా రాదండి.
మీరు ప్రతిరోజు ఏం తింటారు ఆహారం?
మామూలుగా అండి, ఇంట్లో ఇంటి మామూలుగా ఇంట్లో చేసిన అన్నం తింటాను. మామూలు టిఫిన్ ఏదైనా సరే ఇంట్లో ఇంట్లో చేసిన అన్నమాట. అది
అంటే ఇప్పుడు ప్రస్తుతం చాలామందికి బీపీ, షుగర్లు అనేక జబ్బులు పాలు పడుతారు కదా, వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు నా నాకు కూడా బీపీ షుగర్ ఉందండి. దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి మనం. అది ఇప్పుడు నేను నేను బాధపడేది దానికన్నా కంట్రోల్ పెట్టుకుంటే మనం ఎక్కువ ఉండొచ్చు. నాకు కూడా వచ్చేసి ఇప్పుడు పది పదిహేను సంవత్సరాలు అయింది నాకు బీపీ షుగర్ వచ్చి. అప్పటి నుంచి నేను జాగ్రత్త మంచి వాకింగ్ చేస్తూ వాకింగ్ ఇప్పటికి కూడా మానలేదు నేను, ఇప్పటికి చేస్తున్నాను, ఇంకా ముందుకు చేస్తాను.
యువకులకు పెద్దవాళ్ళకు మీరు చివరిగా ఏం చెప్తారు?
తప్పకుండా వాళ్ళు వాకింగ్ చేయాలని చెప్తానండి. వాకింగ్ ఎంత వాకింగ్ ఎంత లాభం అంటే నన్ను చూసి వాళ్ళు నేర్చుకోవాలి. అది
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సార్, చెప్పండి. ప్రధానంగా ఈ గ్రౌండ్కి ఎంతమంది వాకర్స్ వస్తున్నారు? వాకింగ్ రావడం వల్ల ఏమైనా ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి?
సార్ అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఈ వాకింగ్ రావడం అనేది ఆరోగ్యం పైన స్పృహ అనేది ముఖ్యంగా కరోనా తర్వాత చాలా వచ్చిందండి, అవేర్నెస్ వచ్చేసింది. ముఖ్యంగా మా పెలుం గ్రౌండ్ నందు చిన్నపిల్లల దగ్గర నుంచి మరి పెద్ద ఏజ్, ఇప్పుడు శ్రీరామ్ లాంటి నైంటీ ఇయర్స్ ఏజ్ వరకు కూడా ఇక్కడ ప్రతిరోజు వాకింగ్ వస్తారు. వాకింగ్ వల్ల అనేక రకాల లాభాలు ఉన్నాయండి. చాలా ఈజీగా చేసే ఉంటే ఐటమ్ ఇది. దీనికి ప్రత్యేకంగా శిక్ష కూడా అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. ఒక చిన్న రిధమ్గా కనుక మనం నడిచి కొద్దిగా స్పీడ్ నడిచినట్టయితే మనకి హార్ట్ సమస్య కానీ, లంగ్స్ సమస్యలు కానీ, మరి బీపీ కానీ, షుగర్ కానీ అన్నీ కూడా మరి కంట్రోల్ అవుతాయి. ఇది సర్వరోగ నివారణి నడక. నడకను ఒక సంజీవనిగా మనం చెప్పొచ్చండి. కాబట్టి ప్రతిరోజు కూడా నేనైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎగ్జాక్ట్లీ నేను నడుస్తాను. అలాగే చాలామంది కూడా ఇక్కడ ఒబేసిటీ తగ్గించుకోవడం కోసం కానీ, లేదా బీపీ షుగర్ కంట్రోల్ చేసుకోవడం కోసం కానీ, లేదా యూత్ కనుక అయితే మరి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసే విధంగా కానీ వారందరూ కూడా మరి ఇక్కడ ప్రతిరోజు మా గ్రౌండ్కి వస్తారు. ముఖ్యంగా మా గ్రౌండ్ నందు మేము చక్కటి ఆక్సిజన్ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఆ ట్రాక్ రెండు పక్కల కూడా చెట్లు పెట్టాము. ప్రతిరోజు చెట్ల కింద నుంచే మేము వెళ్తాము. ఫ్రెష్ ఆక్సిజన్ మాత్రమే మరి ఈ పేలం గ్రౌండ్లో దొరుకుతుంది. ఇటువంటి వాకర్స్ గ్రౌండ్ అనేది బహుశా ఖమ్మంలో ఎక్కడ తెలంగాణ లేదని చెప్పి మేము భావిస్తుంటాం.
ఈ ట్రాక్ కూడా వేయించింది మనమేనండి.
మీరు చెప్పండి.
నా పేరు నల్లమోతు వెంకటేశ్వరరావు అండి. నేను గత సంవత్సరం నుంచి ఈ వాకింగ్ చేస్తున్నాను. అంతకుముందు నేను షటిల్ ప్లేయర్ని, జాతీయ స్థాయిలో ఎన్నోసార్లు ఆడాను జాతీయ స్థాయిలో. అయితే ఈ వాకింగ్ మొదలు నేను ముఖ్యంగా వాకింగ్ మొదలు పెట్టడానికి కారణం ఏంటంటే, నేను అతిగా సిమెంట్ కోర్టు మీద ఆడటం వలన నా మోకాళ్ళు రెండు అరిగిపోయినాయి. డాక్టరు అడ్వైజ్ చేశాడు, ఇంకా షటిల్ ఆడితే బాగా కష్టమైంది, అందుకని ఏదైనా వాకింగ్ చేయమని చెప్పారు. ఈ సంవత్సరం నుంచి నాకు చాలా సంతోషంగా ఉంది. అక్కడ అదే కాకుండా ఇక్కడ కలిసే మిత్రులు, నాతో నా ఏజ్ గ్రూప్ వాళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు, వాళ్ళతో కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకుంటే ఎంతో తృప్తిగా ఉంటుంది. ఆ విధంగా అందరితో కలిసిపోతూ ప్రతిరోజు సిక్స్కి వచ్చి సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ దాకా ఇక్కడే ఉండి అప్పటి నుంచి కూడా నేను యాక్టివ్గా ఉండగలుగుతున్నా, ఆ రోజల్లా యాక్టివ్గా ఉండగలుగుతున్నా ఈ వాకింగ్ చేయటం మూలాన. చాలా సంతోషం అండి. ఈ వాకింగ్ అందరూ చేయాలా, భవిష్యత్తులో పిల్లలకు కూడా చెప్పాలా. అందరూ వాకింగ్ ఖర్చుతో కూడుకున్న పని కాదు. హాయిగా పిల్లలు నడిస్తే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా నడిస్తే దాని యొక్క బెనిఫిట్ ఏంటి, దాని యొక్క ఉపయోగం ఏంటి వాళ్ళకే వాళ్ళ ఎవరికి వాళ్ళకే అర్థమవుతుంది. అందుకని తప్పకుండా వాకింగ్ చేయండి అని నా
మీరు చెప్పండి, ఎప్పటి నుంచి వాకింగ్కి వస్తారు? ఈ వాకింగ్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు?
ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నానండి. కాళ్ళ నొప్పులు, విజయకుమార్ అండి నా పేరు. ఫోర్ ఇయర్స్ కాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. నాకు ఆరోగ్యంగా ఉన్నాను. అందరూ కలిసి ఎక్సర్సైజ్ కూడా చేస్తాం, వన్ అవర్ వాకింగ్ చేసి.
ఓకే, మొత్తం చూసినట్టయితే మనం చూడొచ్చు ఖమ్మం నగరంలో మాత్రం చాలామంది వాకర్స్ కూడా పెద్ద ఎత్తున కూడా ఉదయాన్నే లేచి కూడా తమ ఆరోగ్యం కాపాడుకోవడం కోసం కూడా చాలామంది కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా, అంటే ఉదయం చాలామంది ఇటు మహిళలు కానీ అదేవిధంగా వృద్ధులు కానీ చాలా పెద్ద మంది వాళ్ళు, చాలా వయసు పడిన వారు దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలు వరకు కూడా వస్తున్న పరిస్థితి. ప్రధానంగా తొంభై సంవత్సరాల ఒక వృద్ధుడు.